సామర్థ్యం ఉంది. అందుకే అది నీడలో మాత్రమే పెరుగుతుంది, ఎండకు తాళలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ గ్రహించుకుంటుంది. కాబట్టి గ్రహించగల ఈ సామర్థ్యం కారణంగా ముఖ్యంగా కాడ ఎంతో సున్నితమైంది. అది గ్రహణశక్తికి ఉపకరణమవుతుంది. అలాగే ఉత్తరం వైపుకు చూపిస్తుంది. అలాగే మీరు దాన్ని తింటే అది మీ నాడీ వ్యవస్థను, తద్వారా మీ గ్రహణశక్తిని మెరుగుపరుస్తుంది. అది దేవిని తాకి ఉంటే లేదా దాని కాడ దేవి వైపుకి ఉంచి పెట్టినట్లయితే దేవి గుణాన్ని అది గ్రహించుకుంటుంది. ఆపై మీరు దాన్ని మీలోకి తీసుకోవాలనుకుంటారు. ఇదే దాని ఉద్దేశ్యం. లేదా కొంతమంది దాన్ని శరీరం మీద ఉంచుకుంటారు, కొంతమంది మణిపూరకం మీదో, అనాహత మీదో లేదా విశుద్ధి మీదో ఉంచుతారు. ఇలా చేయకండి, ఎందుకంటే దీనికి ఒక విధమైన సంసిద్ధత అవసరం. కానీ మీరు దాన్ని తినొచ్చు.